Hi friends, welcome back to our family. నా పేరు చందు. నన్ను మీ ఫ్యామిలీలో ఒకరనుకొని సపోర్ట్ చేయండి. సో ఇక మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్దాం. సీరియల్ సెలబ్రిటీస్లో ఈ మధ్య బాగా వినిపిస్తున్న పేర్లు కావ్య, నిఖిల్, యష్మి అని మనకందరికీ తెలిసిందే. అయితే వీళ్లకున్న క్రేజ్ అంతా ఇంత కాదు బాబోయ్. చాలామంది నిఖిల్ కావ్య కలవాలని, అలాగే నిఖిల్ యష్మితో బిగ్ బాస్ హౌస్లో క్లోజ్గా ఉండేసరికి కొంతమంది అభిమానులు నిఖిల్ యష్మి జంట కూడా బాగుంటుంది అని అయితే అనుకుంటున్నారు. కాబట్టి వీళ్ళ ముగ్గురు ఇప్పుడు భయంకరంగా ట్రెండింగ్లో ఉన్నారు. అంతా ఇంత కాదు, మీరు యూట్యూబ్లో ఎక్కడ సెర్చ్ చేసినా సరే నిఖిల్, కావ్య, యష్మి వీళ్ళే వస్తుంటారు. వీళ్ళనే చూడాలి మనం యూట్యూబ్లో ప్రస్తుతానికి. అయితే ఏది ఏమైనా సరే వీళ్ళ ముగ్గురులో ఎవరైనా సరే ఏదైనా షోకి వెళ్తే ఇంకా ఇదే టాపిక్, పెళ్లి టాపిక్కే. అంటే మీ కాబోయే హస్బెండ్ ఎలా ఉండాలనుకుంటున్నారు, మీ కాబోయే హస్బెండ్ ఎంత హైట్ ఉండాలి, ఎంత వెయిట్ ఉండాలి, ఎంత పర్సనాలిటీ ఉండాలి, ఎంత శాలరీ ఉండాలి, ఇంకా ఏ ఏ క్వశ్చన్స్ అంటే బేసిక్గా ఏంటంటే వాళ్ళ మనసులో ఉండేది బయటికి రావాలి, తెలుసుకోవాలి అని ప్రతి ఒక్కరికి క్యూరియాసిటీగా ఉంది. అయితే ఇప్పుడు మనం విషయానికి వద్దాం. అదేంటంటే మన కావ్య పాప అయితే ఆదివారం జరిగే స్టార్ మా పరివారంకి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న శ్రీముఖి ఎప్పుడెప్పుడు దొరకద్దా అని అయితే రెడీగా కాసుకునేది. ఎందుకంటే శ్రీముఖి కూడా బాగా క్యూరియాసిటీగా ఉండింది, అంటే కావ్య స్టోరీ గురించి తెలుసుకోవాలని. అంటే కావ్య నిఖిల్తో కలిసే అవకాశం ఉందా లేదా అనేది తెలుసుకోవాలి అని. అలా కరెక్ట్గా కావ్య దొరికేసరికి శ్రీముఖి అయితే కావ్యాని క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేసింది. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, నీకు కాబోయే హస్బెండ్లో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలనుకుంటున్నావో వాటిని ఆ బోర్డు మీద రాయి అని చెప్పి అయితే చెప్పింది. అప్పుడు కావ్య పాప ఏం చేసింది, అందరిలాగే మా హస్బెండ్ సిక్స్ ఫీట్ ఉండాలి, మా హస్బెండ్ ఒక వంద కేజీల వెయిట్ ఉండాలి, మా హస్బెండ్కి సిక్స్ ల్యాక్స్ రావాలి, హానెస్ట్గా ఉండాలి అని ఎవరి క్వాలిటీస్ వాళ్ళకు ఉంటాయి కదా. సో అలా ఆ బోర్డు మీద అయితే అన్నిటికీ రాయడం జరిగింది. సో అక్కడ వరకు బాగుంది. నీకు కాబోయే హస్బెండ్కి పాస్ట్లో లవ్ స్టోరీస్ ఉంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా అని అయితే అడిగింది. దానికి కావ్య పాప చెప్పిన సమాధానం వింటే ఆశ్చర్యపోవాల్సిందే. అలాగే నిఖిల్ని ఇంకా యాక్సెప్ట్ చేసే ప్రసక్తే లేదు అని అయితే అనుకోవాల్సిందే. ఈ సమాధానం విన్న తర్వాత నేనైతే షాక్ అయ్యాను. అలాగే ఎవరైతే నిఖిల్ కావ్య కలవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా షాక్కు గురవుతారు. అసలు కావ్య పాప ఏం చెప్పిందంటే, పాస్ట్లో ఎన్ని లవ్ స్టోరీలు ఉన్నా కానీ ఒకసారి నేను ఎంటర్ అయిన తర్వాత అవి రిపీట్ చేయకూడదు, అలాగే కొత్తవి కూడా స్టార్ట్ చేయకూడదు అనేది చెప్పింది. అంటే ఇది మాత్రం స్ట్రైట్గా నిఖిల్ గురించే చెప్పిందని మనందరికీ అర్థమైపోతుంది. ఎందుకంటే నిఖిల్కి పాస్ట్లో లవ్ స్టోరీస్ ఉండుండొచ్చు, అలాగే కొత్తగా లవ్ స్టోరీ కూడా క్రియేట్ చేసి ఉండొచ్చు, అది కూడా ఎవరితో, యష్మితో అని బాగా అర్థమవుతుంది. అలాగే అక్కడ మానసు మరికొంతమంది సీరియల్ యాక్టర్స్ ఉంటే వాళ్ళందరూ కూడా సరే ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. అంటే ఇది ఖచ్చితంగా నిఖిల్ గురించే చెప్పింది అని అయితే అందరికీ అర్థమయ్యే వాళ్ళు షాక్లో ఉన్నారు. బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ యష్మి వీళ్ళిద్దరి రొమాన్స్ కావచ్చు, వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ బాండ్ కావచ్చు, అది చూసి పొసెసివ్గా ఫీల్ అయ్యి మనసులో అలానే అంటే వీళ్ళిద్దరు ఎంతబ్బా ఇలా ఉన్నారు అని చెప్పని పెట్టుకొని ఇలా నిఖిల్ గురించి చెప్పింది అనుకోవచ్చు. అసలు చెప్పాలంటే ఇంకొక సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే, ఇది విన్న తర్వాత కావ్య నిఖిల్ ఫ్యాన్స్ అయితే బాగా హర్ట్ అవుతారు. అలాగే నిఖిల్ యష్మి ఫ్యాన్స్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు, బా వీళ్ళిద్దరూ ఇంకా కలిసిపోయినట్టే, వీళ్ళకి ఇంకా అడ్డంకులు తొలగిపోయినట్టే అని అయితే ఫీల్ అవుతారు. అదేంటంటే నిఖిల్ యష్మి వీళ్ళిద్దరూ కలిసి అయితే నైనిక వాళ్ళకైతే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ముగ్గురు కలిసి ఒక ఫోటో మాత్రం దిగల. కాకపోతే మీరు ఎలా ఫైండ్ అవుట్ చేస్తారా బఫూన్స్ అంటే, ఇక్కడ నైనిక యష్మి ఒక ఫోటో దిగారు, అలాగే నైనిక నిఖిల్ ఒక ఫోటో దిగారు. వీటిల్లో సేమ్ డ్రెస్ను బట్టి వీళ్ళ ముగ్గురు ఒక దగ్గరికైతే వెళ్ళారు, అది కూడా నైనిక వాళ్ళ ఇంటికి వెళ్ళారు అని చెప్పి అయితే ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, నిఖిల్ కావ్య కలుస్తారా లేదా, ఏ జంట పెళ్లి పీటలు ఎక్కుతుందో, అలాగే యష్మికి ఇంకా అడ్డు తొలగిపోయినట్టేనా? సో వీటన్నిటికీ నా దగ్గర ఉన్న సమాధానం ఏంటంటే, ఖచ్చితంగా కావ్య అయితే నిఖిల్ని ఒప్పుకోదు అనేది అనిపిస్తుంది. అలాగే నిఖిల్ యష్మి వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది అని అయితే అందరూ భావిస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కింద అయితే కామెంట్ చేయండి.